ఐడెంటిఫై చేసుకోవాలి. కానీ ఐడెంటిఫైలో కూడా మళ్ళీ న్యూట్రల్స్ ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం టీడీపీ ఖాతాలోకి వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గ్రామాలలో అందరి కలుపుకొని ఈ కేసెస్లు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తే పార్టీ ఆఫీస్కి పంపిస్తాం. ఎందుకంటే మనకు టైం లేదు, మళ్ళీ గ్రీవెన్స్ ఉన్నాయి. దాదాపు ఈరోజు 4 మండలాల మీటింగ్లు ఉన్నాయి. కాబట్టి ఏదైనా కానీ మీరు ఇవ్వాల్సినటువంటి కూడా అన్ని ఇచ్చేస్తే ఏకవాక్య తీర్మానాలు చేసిన అన్ని ఆమోదం తెలుపవలసిందిగా పార్టీకి పంపిస్తాం. ఖచ్చితంగా దీన్ని అందరూ కూడా గమనించుకొని ఏదైనా ఇన్కంప్లీట్ ఉంటే కంప్లీట్ చేసి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ దినం ముఖ్య ఉద్దేశం మండల ఎలక్షన్స్ అంటే ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం గౌరవ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి వారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, మిగతా మెంబర్స్ అందరూ ఒక కమిటీగా ఏర్పడి రేపు రాబోయే ఎలక్షన్స్ కు అందరూ ఖచ్చితంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితేనేమి, మండల పరిషత్ ఎలక్షన్స్ అయితేనేమి, జిల్లా పరిషత్ ఎలక్షన్ అయితేనేమి, అదేవిధంగా కేడీసీసీ ఎలక్షన్స్ అయితేనేమి వాటన్నిటికీ సిద్ధంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఎలక్షన్ జరపమని స్టేట్ వైడ్గా ఆదేశించడం జరిగినది. అందులోనే ఈరోజు మన నందికొట్కూరు నియోజకవర్గం మిడుతూరు మండలం కార్యక్రమం చేస్తున్నాం. మీ మీ గ్రామాల్లో ఇక్కడ ఉన్నటువంటి 19 గ్రామాల్లో ప్రతి గ్రామ పంచాయతీలో జిల్లా గ్రామ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, అన్ని గ్రామాల ఉన్నటువంటి నాయకులందరూ, గ్రామ లీడర్లు కావచ్చు, కేఎస్ఎస్ కమిటీ సభ్యులు కావచ్చు, వీరందరూ ప్రతి ఒక్కరూ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, అలాగే కమిటీని నిర్ణయించితే ఆ కమిటీని ఒక మీ దగ్గర ఉన్నటువంటి ప్రతిపాదనలు నాకు ఇస్తే కేంద్ర పార్టీ కార్యాలయానికి సమర్పిస్తాను నేను. ఆ విధంగానే రేపు ఈ కమిటీ ఉన్నా అదే కమిటీలో లేకపోయినా కూడా తెలుగుదేశం పార్టీ గెలుపుకు రాబోయే రోజుల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కానీ ఎంపీటీసీ కానీ మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలా. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న అనేది ఏం లేదు, స్టేజ్ ముందర ఉన్న అందరం కార్యకర్తలమే. చంద్రబాబు నాయుడు మహానాడులో కూడా చెప్పింది ఒకటే, కార్యకర్తనే పార్టీకి అధినేత అని చెప్పేసి చెప్పాడు. కాబట్టి మనమందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం. ఖచ్చితంగా ఈ యొక్క నిర్ణయాన్ని మనమందరం ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి పార్టీ ఆదేశాల మేరకు మన గ్రామాల్లో ఒకరికొరకు ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే అవన్నీ తుడిచిపెట్టుకొని మళ్ళీ రాబోయే ఎలక్షన్స్లో, ఈ ఎలక్షన్సే కాదు, రాబో మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మనం ఇప్పుడైతే ఎట్లా కట్టుబడి మన ఎమ్మెల్యే గారిని, జయసూర్య గారిని, అన్నగారిని ఎట్లా గెలిపించినారో అదేవిధంగా నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఉంటూ ఈ టీం అదే విధంగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు
అలాగే ఈ మీటింగ్కు అబ్జర్వర్గా వచ్చినటువంటి లాయర్ నాగమణి గారికి, మన యాదవ సంఘం స్టేట్ డైరెక్టర్ కడియం వెంకటేశ్వర యాదవ్ గారికి, అలాగే తలముడిపి శివరామరెడ్డి గారికి, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మన రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు లోకేష్ గారి ఆదేశాల మేరకు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు మనం ఏదైతే పార్టీ ప్రతిష్టంగా ఇవాళ 45 44 సంవత్సరాలు చెక్కు చెదరకుందంటే అది కేవలం పార్టీ కార్యకర్తలు అండదండలే అని చెప్పేసి ఇవాళ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గ్రామాల్లో బూత్ ఇన్ఛార్జీలను పెట్టాం. బూత్ ఇన్ఛార్జీల ప్లేస్లో కొంతమందికి సెల్లు మానిటరింగ్ వస్తుంది, కొంతమందికి రాదని చెప్పేసి మళ్ళీ కో బూత్ కన్వీనర్స్ ఇచ్చాం. అలాగే కేఎస్ఎస్లో ఈవెన్ నేను ఎమ్మెల్యే అయినా కానీ కేఎస్ఎస్లో ఉండాల్సిందే. అంటే పార్టీకి ఎప్పుడైనా సరే మనము ఏదైతే పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలను అనుసరిస్తూ 60 ఓట్లలో ఒక మహిళ ఒక జెంటు కేఎస్ఎస్గా ఈరోజు పెట్టుకోగలుగుతున్నాం. మూడోది వచ్చేసి యూనిట్ ఇన్ఛార్జీలు. ప్రతి 5,000 ఓట్లకు ఒక యూనిట్ ఇన్ఛార్జీలు పెట్టుకుంటున్నాం. అలాగే 25,000 ఓట్లకు ఒక క్లస్టర్ పెట్టుకుంటున్నాం. అంటే తద్వారా చెప్పేది ఏంటంటే, పార్టీ ఇచ్చే సందేశం ఏంటంటే, పార్టీలో ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ప్రాధాన్యత ఉండాలా, ఆ ప్రాధాన్యత కల్పిస్తూ పోతూనే మనము బాగుంటుందని చెప్పేసి పార్టీ ఇవన్నీ కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇవాళ మీరు దాదాపు ఈ ప్రక్రియ చేపట్టి కూడా 3 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఎన్నిసార్లు అడిగినా కానీ కూడా ఇప్పుడు ఇస్తాం రేపు ఇస్తామని అనుకుంటారు. కానీ అది పెట్టుకుంటే మీకు ఒకటే గంటనే. సభ్యత్వ కార్డులు వచ్చినప్పుడు కూడా ఒక సభ్యత్వ కార్డు ఓపెన్ చేస్తే కూడా ఆ రోజు ఒక గంటలు అయిపోయే పనికి వాళ్ళ 3 నెలలు 4 నెలలు టైం తీసుకుంటాం. అంటే ఈరోజు మనము వాస్తవానికి ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా కొన్ని రాజకీయ ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా మనం అన్నింటిని కూడా ఛేదించుకుంటూ మండల అభివృద్ధికి కృషి చేసుకుంటూనే పోతున్నాం. ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే, మనం కేఎస్ఎస్లో ఎవరైతే పెట్టినామో వాళ్ళ యాక్టివ్ మెంబర్స్ని పెట్టాలి. అలాగే బూత్ కన్వీనర్కి ఎంత బాధ్యత ఉంటుందో కేసులు ఉన్న వాళ్ళకు కూడా అంతే బాధ్యత ఉంది. దాంతోపాటు ఒక సెల్ ఆపరేటర్ చేసుకున్న వాళ్ళని పెట్టుకుంటే కూడా మంచిది. మూడోది వచ్చేసి యూనిట్. మనం ఏదైతే 5,000 ఓట్లకు అయితే యూనిట్ మెంబర్గా పెట్టుకున్నామో వారికి అందరికీ కూడా ఇవాళ వారి స్థానాల్లో కూడా మార్చుకోవడానికి మనకు అవకాశం ఉంది. అలాగే క్లస్టర్స్ చేంజ్ చేసుకోవడానికి ఉంది. ఇవన్నీ కూడా అన్ని ఆల్మోస్ట్ కొన్ని గ్రామాలు అయిపోయినాయి, కొన్ని గ్రామాలు కాలేదు. ఎందుకంటే రేపు జనరల్ బాడీ మీటింగ్ ఉంది, 1 to 1 ఎమ్మెల్యేలకు ఎప్పుడు పిలిచినా ఇవన్నీ కూడా ఇన్కంప్లీట్లు ఉంటే మనకే రేపు నాడు ప్రాబ్లం. కాబట్టి ఖచ్చితంగా పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలను అనుసరిస్తూ ఖచ్చితంగా అందరూ దీన్ని దిగ్విజయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే రాబోయే రోజుల్లో జనరల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, లోకల్ బాడీస్ ఎలక్షన్స్ అన్ని కూడా మనం ఫేస్ చేయాల్సి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనం కేసెస్లో ఎవరైతే స్ట్రాంగ్గా పెట్టుకోగలుగుతామో మనం పార్టీలో గెలుపు పొందడానికి సులువుగా ఉంటుంది. సార్ ఒకటే చెప్తాడు, గుజరాత్లో దాదాపు 6 సార్లు గెలుస్తున్నారు, ఏడోసారి వరకు వాళ్ళే గెలుస్తున్నారని చెప్పేసి. ఎట్లా గెలుస్తున్నారంటే ఇవన్నీ కేసెస్ ఇవన్నీ స్ట్రాంగ్ ఉండడం వల్లే వాళ్ళు.